తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన. తొలకరివాన.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఇరవై తొమ్మిదవ సామాన్య ఆదివార గ్రంథపఠనములు బోధించు అంశములు ఏమనగా ప్రార్ధన, విశ్వాసం మరియు దేవుని సహాయంపై నమ్మకం గురించి మాట్లాడుతూ ఉన్నాయి. దేవుడు తన ప్రజల మాట వింటాడని మరియు వారికి బలాన్ని ఇస్తాడని అవి చూపిస్తూ ఉన్నాయి. జీవితం కష్టంగా ఉన్నప్పుడు కూడా దేవుడు మనల్ని ఒంటరిగా వదిలిపెట్టడని బోధిస్తూ ఉన్నాయి. మొదటి పఠనం ధ్యానించినట్లయితే అమలేకు ఇశ్రాయేలుపై దాడి చేశాడు. ఇశ్రాయేలు పక్షమున యెహోషువ పోరాడుతుండగా మోషే దేవుని కర్రతో కొండపై నిలబడ్డాడు. మోషే చేతులు పైకెత్తినంత కాలం ఇశ్రాయేలు విజయం సాధించింది. అహరోను మరియు హోరు మోషే చేతులకు మద్దతు ఇచ్చారు. తద్వారా యెహోషువ అమలేకును ఓడించాడు. రెండో పఠనం ద్వారా పౌలు గారు ఇలా బోధిస్తూ ఉన్నారు. రక్షణకు జ్ఞానాన్ని అందించే లేఖనాలకు నమ్మకంగా ఉండండని, అన్ని లేఖనాలు దేవునిచే ప్రేరేపింపబడ్డాయని, కావున మన ఓర్పు మరియు సహనముతో వాక్యాన్ని నిరంతరం ప్రకటించండి అని పౌలు గారు పలుకుతూ ఉన్నారు. సువిశేష భాగంలో నిరంతర ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను బోధించటానికి యేసు పట్టుదల గల విధవరాలు గురించి ఒక ఉపమానం చెబుతూ ఉన్నారు. అన్యాయస్తుడైన న్యాయమూర్తి న్యాయం చేస్తే దేవుడు తాను ఎన్నుకున్న వారికి ఎంత ఎక్కువగా స్పందిస్తాడని మనకు తెలుపుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి ఒక కథోలిక గురువు బాక్సింగ్ పోటీలను చూడటానికి వెళ్ళాడు. ఇద్దరు పోటీదారుల్లో ఒకడు బాక్సింగ్ ప్రారంభించక ముందు సిలువ గుర్తు వేసుకున్నాడు. అది గమనించిన గురువు ప్రక్కన కూర్చున్న ఒక వ్యక్తి అడుగుతున్నాడు గురువుని, సిలువ గుర్తు వేసుకుంటే ఆ బాక్సర్ గెలుస్తాడా ఫాదర్ అని. గెలుస్తాడు, బాక్సింగ్ బాగా చేయగలిగితే అని ఆ ఫాదర్ సమాధానమిచ్చాడు. ఈనాటి సువిశేష భాగంలో ప్రభుని ఉపమానంలో అటువంటిదే మనకు కనిపిస్తూ ఉంది. లంచాలు తీసుకునే ఒక న్యాయాధిపతి పదే పదే అడిగి విసిగించిన ఒక విధవరాలికి న్యాయం చేకూర్చాడు. అదేవిధంగా ప్రేమగల తండ్రి ఇంకెంత న్యాయాన్ని చేకూర్చుతాడు అని ప్రభు అంటూ ఉన్నారు. ప్రార్థన అంటే దేవునితో సంభాషించుట. ప్రార్థనలో మనం చెప్పే ప్రతి మాట సిలువ భూమిలో నాటిన విత్తనం. మనం ఏది విత్తుతామో అదే పంట కోస్తాం. అయితే ప్రార్థన చేయకపోవటమే పాపమని సామువేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మనకి గుర్తు చేస్తూ ఉంది. మరి ప్రార్థనలో పోరాడి గెలిచిన వారు ఎంతమంది ఉన్నారు?
యాకోబు ప్రార్థనలో దేవునితో పోరాడి దీవెనలు పొందాడు. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. యెహోషువ ప్రార్థించగానే సూర్య చంద్రులు నిలిచాయి. యెహోషువ గ్రంథం పదవ అధ్యాయము రెండవ వచనం. ఏలియా కార్మేలు పర్వతంపై ప్రార్థిస్తుండగా అగ్ని దిగి వచ్చింది. రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. ఎజ్రా దోషాలు పరిహరించమని ప్రార్థించాడు. ఎజ్రా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. అన్న బిడ్డల కోసం ప్రార్థించింది. సాముయేలు మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. మరి ఈనాడు విన్న వితంతువు న్యాయం కోసం ప్రార్థించింది. ఈనాటి సువిశేషం పరిశీలిస్తే ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పబడింది. మొదటిగా వితంతువు గురించి, రెండవదిగా న్యాయాపతి న్యాయాధిపతి గురించి. క్రీస్తు చెప్పినట్లు ఈ న్యాయాధిపతికి ఒక బిరుదు కలదు, అది అవినీతిపరుడు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనం. ఈ అవినీతిపరుడైన న్యాయాధిపతిలో మూడు గుణాలు కనబడతాయి. అవి ఏమిటంటే, మొదటిగా ఆయన ఒక దుర్మార్గుడు. ఆయన ఒక దుష్టుడు లేక దుర్మార్గుడు. ఎందువలనంటే అతడు దేవునికి భయపడడు మరియు మానవులను గౌరవింపడు. అంటే క్రీస్తు చెప్పిన రెండు ఆజ్ఞలను ఆయన డిస్క తిరస్కరిస్తూ ఉన్నాడు. మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన ప్రభుని పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో ప్రేమించమని. రెండవ ఆజ్ఞ, నీవలే నీ పొరుగు వారిని ప్రేమించమని. ఈ రెండు ఆజ్ఞలు అనుసరించుటలో ఆయన ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఆ న్యాయాధిపతి ఒక దుష్టుడుగా పరిగణింపబడ్డాడు. రెండవదిగా ఆయన ఒక కఠినుడు. నాకు న్యాయం చేయమని ఆ వితంతువు మొరపెట్టినప్పుడు ఆ మొరను పెడచెవిని పెట్టాడు. అలాగే ద్వితీయోపదేశ కాండము ఒకటవ అధ్యాయము వచనం పదహారు పదిహేడు చదివినట్లయితే మోషే కొన్ని నియమాలు ఇచ్చారు. అవి ఏమనగా, మీరు ప్రజల తగువులను జాగ్రత్తగా వినుడు అని మనం చూస్తాం. ధర్మశాస్త్రం ఈ విధంగా బోధిస్తున్నప్పటికీ ఈ కఠినమైన న్యాయాధిపతి ఆమె విషయంలో కఠినంగా ప్రవర్తించాడు. మూడవదిగా ఆయన ఒక క్రూరుడు. ఇటు దేవుడనినా అటు మానవుడనినా లెక్క లేనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ వితంతువు యొక్క మొర ఎందుకు విన్నాడో తెలుసా? రెండు కారణాలు. మొదటిగా ఆమె అతనిని బాధ పెట్టటం, రెండవదిగా అతనిని విసిగించటం. ఈ రెండు కారణాలు బట్టి, ఈ రెండు కారణాల నుండి బయటపడటానికి మరియు సమాజం తన వైపు చూచి ఏమనుకుంటుందో అని ఎరిగి ఆ వితంతువుకు న్యాయం చేకూర్చుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఇశ్రాయేలు చరిత్ర చూస్తే మనకున్న న్యాయస్థానాలంటే కోర్టులు అక్కడ లేవు. న్యాయాధిపతులనే వారు గుడారాలు ఏర్పరిచి అక్కడే తీర్పు తీర్చేవారు. ఆ గుడారాలను ఒక్కొక్కసారి ఒక్కో స్థలానికి మార్చేవారు.
దారి నుండి వచ్చే పోయే జనాలు వీరిని చూడవచ్చు. ఆ భయం వల్ల కూడా ఈ వితంతువుకి న్యాయం చేయటం జరిగింది, అంతేగాని జాలిపడి కాదు. ఇక రెండో వ్యక్తి గురించి ధ్యానించుకుందాం. ఆమె ఒక వితంతువు. ఈ వితంతువు మనకు కొన్ని పాఠాలు నేర్పుతూ ఉంది. అవి ఏమనగా, మొదటిగా విధవరాలు యొక్క మొర, ఏడుపు. ఆమె యొక్క జీవిత విధానం మనకు తెలియదు. ఎన్ని కష్టాలు ఆమెను చుట్టుముట్టాయో తెలియదు. కానీ ఆమెలో ఉన్న బాధ అవినీతి పరుడైన న్యాయాధిపతి మీద వ్యక్తం చేస్తూ ఉంది. భారంతో ప్రార్థించింది, కన్నీరుతో వేడుకుంటూ ఉంది. అందుకే కీర్తనకారుడు అంటూ ఉన్నారు, కన్నీటితో విత్తిన విత్తనములు విస్తారమైన పంటను అనుగ్రహిస్తాయని. కీర్తన నూట ఇరవై ఆరు ఐదు ఆరు వచనములు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రార్థన ఏ విధంగా ఉంటూ ఉంది? ఎవరి కోసం ప్రార్థిస్తూ ఉన్నాం? దేనికోసం ప్రార్థిస్తూ ఉన్నాం? యాకోబు గారు రాస్తూ ఉన్నారు, మీలో ఎవనికైనా శ్రమ, బాధ, కష్టం సంభవించినేమి అతడు ప్రార్థన చేయవలనని. క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు, భారం చే అలసి సొలసియున్న సమస్త జనులారా నా యొద్దకు రండని. మనలో ఎంతమంది నిజాయితీగా దేవునికి మొరపెట్టుకుంటూ ఉన్నాం? ఎంతమంది దేవుని సన్నిధికి వెళ్ళి మన భారములు ఆయన పాదముల చేత అర్పిస్తూ ఉన్నాం? మన మొర అవసరాలు తీరే వరకేనా, లేదా సర్వదా ప్రార్థిస్తూ ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. రెండవదిగా ఆమె జీవితం నిష్ప్రయోజనముగా ఉంది. ఎందుకంటే ఆనాటి విధవరాళ్ళు పేదలతో పోల్చబడ్డారు. ఆమె దగ్గర డబ్బులు లేవు, ఆమె తరపున మాట్లాడటానికి ఎవరూ లేరు. తన జీవితం ఎన్ని బాధలతో నిండి ఉన్నా పట్టుదలతో న్యాయం చేయమని వేడుకుంటూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, మనం కూడా ఎన్నోసార్లు బాధలతో కృంగిపోతూ ఉన్నాం, ప్రార్థనలో అలసిపోతూ ఉన్నాం, చేసే ప్రార్థనలు ఫలించటం లేదు. కానీ అధైర్యపడకండి, వితంతు వలె ఎడతెగక ప్రార్థించండి. మూడవదిగా ఆమె చాలా ధైర్యవంతురాలు. ఆనాటి సమాజంలో ఆడవాళ్లు కోర్టులకు వెళ్ళటానికి అనుమతి లేదు. అయినా ఆమె ఆ న్యాయాధిపతి కోర్టులో ఉంటే కోర్టుకి, మార్కెట్లో ఉంటే మార్కెట్కి, స్నేహితుల ముందు, ఇంటి వద్ద, ఇలా ప్రతి చోట తనకి న్యాయం చేయమని వేడుకుంటూ ఉంది. మనం కూడా ఈ వితంతు వలె పట్టు విడవక ప్రార్థించాలి. ఇలా ప్రార్థించినట్లయితే దేవుడు మన మొర వింటాడు. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం చదివినట్లయితే వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, ప్రభువు వారి మొర పెట్టక మునుపే వారి విన్నపములు విందురు అని తెలుపుతూ ఉంది. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనంలో దేవుడు ఇలా ఆదేశిస్తూ ఉన్నారు, Call me, I shall answer.
అవినీతిపరుడైన న్యాయాధిపతి ఆ విధవరాలికి న్యాయం చేస్తే పవిత్రుడైన నీతిపరుడైన మన తండ్రి మనకు న్యాయం చేకూర్చడా? ఈనాటి సమాజంలో ఎంతో మంది స్త్రీలు ఎన్నో బాధలతో కృంగిపో, భర్త లేక, పిల్లలు లేక, కుటుంబ సమస్యలతో, ఒంటరి జీవితాలతో కొంతమంది బాధపడుతూ ఉంటే అవన్నీ ఉండి కూడా ఏకాకిగా మిగిలిపోతూ ఉన్నారు కొంతమంది. మరి ఈరోజు స్త్రీలందరి గురించి దేవుడు మీ అందరికీ చక్కనైన ఉదాహరణ ఈ విధవరాలి ద్వారా నేర్పిస్తూ ఉన్నారు. ఏమని? సర్వదా ప్రార్థించమని. ప్రార్థించుట ఆడవారి బాధ్యతేనా అంటే కాదు, మగవారి బాధ్యత కూడా. బైబిల్లో ప్రార్థన ద్వారా తండ్రిని అడిగినంతనే జవాబు పొందిన వీరులు ఎంతో మంది ఉన్నారు. అబ్రహాము ప్రార్థించి ఇస్సాకును పొందాడు. సొలొమోను ప్రార్థించి జ్ఞానమును పొందాడు. ఏలియా ప్రార్థించి వర్షమును బంధించాడు. హిజ్కియా ప్రార్థించగా నూట ఎనభై ఐదు వేల అసిరీయులు చంపబడ్డారు. మరి ఈనాటి మొదటి పట్నం జాగ్రత్తగా వింటే మోషే ప్రార్థించగా ఇశ్రాయేలీయుల యుద్ధములో గెలిచారు. మొదటి పట్టణాన్ని ధ్యానించుకుందాం. వాగ్దాన భూమికి ఇశ్రాయేలీయులు చేరుకోగానే చేరుకునే వాగ్దాన భూమికి ఇశ్రాయేలీయులు చేరుకునే సమయంలో మొట్టమొదటిసారిగా అమలేకులతో యుద్ధం చేయవలసి వచ్చింది. మోషే ఒక నాయకుడిగా మరియు ప్రవక్తగా, అహరోను ప్రధాన యాజకుడుగా, హోరు వినయవంతుడుగా, యెహోషువ యుద్ధ వీరుడుగా యుద్ధరంగంలో పాల్గొనబోతూ ఉన్నారు. మోషే దైవదండము చేతబోనుకున్నాడు. ఇది యావే మోషేకిచ్చిన దండము. ఆ దండముతో అనేక యుద్ధములు చేసిన మోషే ప్రభు యొక్క ఆయుధాన్ని అహరోనుని హోరును దైవ సన్నిధ్యంలో ప్రార్థించటానికి తీసుకువెళుతూ ఉన్నాడు. మోషే, అహరోను, హోరు ఈ ముగ్గురు కలిసి ఆధ్యాత్మికమైన యుద్ధం పర్వతంపై చేస్తూ ఉంటే యెహోషువ సైనికులు శారీరకమైన యుద్ధం పర్వతం క్రింద చేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలీయులు యుద్ధంలో జయించాలంటే వారు తరపున యావేనే యుద్ధం చేయాలి. అందుకే మోషే యావే యొక్క సహాయం కోసం అలు పెరుగక చేతులు చాచి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థనలో ఆయన చేతులు బరువెక్కాయి. ఆయన చేతులు పైకెత్తినంతసేపు యుద్ధంలో జయం ఇశ్రాయేలీయులదే. అవి దించినప్పుడు వారు ఓడిపోతూ ఉన్నారు. యెహోషువ యుద్ధ భూమిలో యుద్ధం చేస్తూ ఉంటే మోషే దేవుని సహాయం కోసం తన ప్రార్థన ద్వారా పర్వతంపై యుద్ధం చేస్తూ ఉన్నాడు. చివరిగా మోషే ఇశ్రాయేలు కుటుంబానికి న్యాయకత్వం వహిస్తూ బాధ్యత పూర్వకంగా తన ప్రజలను రక్షించుకుంటూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, మనందరికీ తెలుసు కుటుంబానికి పెద్ద తండ్రి అని. తండ్రి ఒక నాయకుడిగా, ప్రార్థించే వ్యక్తిగా, రక్షించే వ్యక్తిగా ఉండాలి. మీలో ఎంతమంది తండ్రులు కుటుంబం కోసం ప్రార్థిస్తూ ఉన్నారు?
ఎంతమంది మీ కుటుంబాలను ప్రార్థన ద్వారా రక్షిస్తూ ఉన్నారు? ఆపదలు సంభవించినప్పుడు ఎవరి దగ్గరకు పరిగెడుతూ ఉన్నారు? మోషే వలె దైవ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారా? లేక యూదా ఇస్కరియోతు వలె క్రీస్తు నుండి దూరం అవుతూ ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. ప్రియ దేవుని బిడ్డలారా, మోషేతో ఉన్న వ్యక్తులు ఎవరండి? వారు అహరోను మరియు హోరు. నిజం చెప్పాలంటే వారి వారి యొక్క స్థానాలను విడిచిపెట్టి మోషే చేపట్టే కార్యక్రమంలో పాల్గొన్నారు. మోషే యొక్క చేతులు పడకుండా దినమంతా పట్టుకుని ఉన్నారు. అందుకే ఇశ్రాయేలీయులు యుద్ధంలో జయించగలిగారు. ప్రభు పట్ల భక్తి ప్రార్థన కలిగి ఉన్న ప్రతి కుటుంబం రక్షింపబడుతూ ఉంది. మనలో ఎంతమంది పిల్లలు తమ తల్లిదండ్రులకు సహాయం చేస్తూ ఉన్నారు? అహరోను, హోరు మోషేతో కలిసి ప్రార్థించినట్లు మీరు కూడా చేస్తూ ఉన్నారా? ఎంతమంది ప్రార్థనలో అర్థిస్తూ ఉన్నారు? నీ ప్రార్థనకి ఏమైనా విలువ ఉంటూ ఉందా? ఈ రోజుల్లో చూసినట్లయితే పిల్లలు టీవీలు, కంప్యూటర్లు, సెల్ ఫోన్లు తప్ప పరిశుద్ధాత్మ, ప్రార్థన, పరలోక రాజ్యం అనే భావాలు వాళ్ళల్లో కనిపించుటలేదు. ప్రతి కుటుంబం దేవునికి మొరపెట్టినట్టయితే దేవుడు ఆ మొరను ఆలకిస్తాడు. సువిశేషంలో అవినీతిపరుడైన న్యాయాధిపతి ఆ విధవరాలికి సహాయం చేస్తే నీతిమంతుడైన మన తండ్రి మనకు సహాయం చేయరా? అడుగుడి మీ కొసగబడును అన్న క్రీస్తు మన విజ్ఞాపనలను మన్నిస్తాడు కదా. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం మరియు రోమీయులకు రాయబడిన లేఖ ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. ప్రియ సహోదరి సహోదరులారా, యుద్ధంలో జయించిన తరువాత మోషే అన్న మాట ఏంటో తెలుసా? యావే నా ధ్వజము అంటే బ్యానర్. యుద్ధరంగంలో సైనికుల ముందు బ్యానర్ అంటే జెండాను పెడతారు. ఆటల పోటీల్లో కూడా బ్యానర్ను కడతారు. అదేవిధంగా మోషేకి కూడా ఒక బ్యానర్ ఉంది. ఆ బ్యానర్ ఏంటో తెలుసా? యావే తండ్రి. తండ్రి దేవుడే స్వయంగా యుద్ధరంగంలో ముందుకు నడుస్తూ ఉన్నాడు. ఆ దృశ్యాన్ని మోషే ప్రార్థనలో చూశాడు. అందుకే అన్నాడు, యావే నా ధ్వజమని. మనం కూడా ఏ పని చేసినా దేవుడే నా ధ్వజము, నా శక్తి అని మొదలు పెట్టండి, విజయం మీదే. అందుకే యెహోషువ ఈ ధ్వజం గురించి నేర్చుకున్నాడు. ఇశ్రాయేలీయులను వాగ్దాన భూమికి నడిపించాడు. దావీదు ఈ ధ్వజం గురించి విన్నాడు, గొల్యాతును చంపాడు. హిజ్కియా రాజు ఈ ధ్వజంను గుర్తు చేసుకున్నాడు. అందుకే అస్సిరియులను చిత్తుగా ఓడించాడు. ప్రార్థనకున్న బలము అంతా ఇంత కాదు, అది ఒక అపారమైన శక్తి. ఆ శక్తితో దేన్నైనా జయించగలము. అందుకే పునీత పౌలు గారు అంటూ ఉన్నారు, సర్వదా ప్రార్థింపుడని. ఇటు తల్లి తండ్రి పిల్లలే కాక దేవుని సేవకు అంకితమైన ప్రతి గురువు సువార్త సేవకులకు రెండవ పఠనం చెబుతూ ఉంది. చదవండి పౌలు గారు తిమోతికి రాసిన రెండవ లేఖ నాలుగో అధ్యాయము రెండవ వచనం, నీవు వాక్యమును బోధింపుము, ప్రజలను ఒప్పించుచు ఖండించుచు ప్రోత్సహించుచు ఉండుము.
మరో విధంగా చెప్పాలంటే దైవ వాక్కు బోధనకు ఋతువులతో కాలాలతో పని లేదు. అన్ని సమయాల్లో సందర్భాల్లో దాన్ని బోధించాలి. క్రైస్తవులమైన మనము జ్ఞానస్నానంలో చేసిన వాగ్దానాలను పట్టుదలతో అమలు పరుస్తూ, అట్లు చేయమని వారిని గద్దిస్తూ, అవసరమైతే ఖండిస్తూ ఓపికతో లే వేద సిద్ధాంతాలను బోధించాల్సి ఉంది. చలికాలంలో, వేసవి కాలంలో, వర్షాకాలంలో, ఇంట్లో, పని స్థలాల్లో, కుటుంబీకులకు, మిత్రులకు, శత్రువులకు, ఆ మాటకొస్తే అన్ని వేళల్లో అందరికీ సువార్త ప్రచారం చేయాలని పౌలు గారు చెబుతూ ఉన్నారు. పౌలు గారు ఇంకా సువార్త ప్రచారం పట్ల ఉత్సాహం ప్రదర్శించాలని, బోధించటానికి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తిమోతిని కోరుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు తన మహిమతో ఏ గడియలో వస్తాడో మనకు తెలియదు. కాబట్టి మనం పట్టుదలతో, ప్రార్థనలతో, విశ్వాసయుతంగా సువార్త ప్రచారం కొనసాగించాలి. క్రీస్తునందు మన విశ్వాసం పదిలపరుచుకోవటానికి అవసరమైన పట్టుదలను అనుగ్రహించమని, అదే పట్టుదలతో మన ప్రేషిత కార్య బాధ్యతను సక్రమంగా నిర్వర్తించే భాగ్యం దయచేయమని దేవుణ్ణి ప్రార్థించుదాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలందరినీ ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడునుగాక. ఆమేన్.
తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మవాన ప్రభు వర్షించు నీ జీవితాన. తొలకరివాన.